హలో అండి, నేను మీ sowmya rajesh. నేను ఈ ఛానల్లో life coaching, law of attraction, manifestation methods, techniques, తర్వాత అకల్ట్ స్పెషలిస్ట్ రెమెడీస్, వీటిని అన్నిటినీ కూడా ఈ ఛానల్లో వివరించుతాను. ఇలాంటి వీడియోస్ మీరు తెలుసుకోవాలి, మీ లైఫ్లో మీరు ఈ టిప్స్ని ఫాలో చేయాలి అని అనుకుంటే తప్పకుండా మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనం తెలుసుకోబోతున్న వీడియో చాలా ప్రత్యేకమైనదనే చెప్పొచ్చండి. ఎందుకంటే నేను కూడా ఒక తల్లిని, ఒక పేరెంట్ని కాబట్టి. నాకు చాలామంది కమెంట్ చేశారు, మెసేజెస్ కూడా పెట్టారు. మేడం పిల్లలు వినట్లేదు, మేడం పిల్లలు చదువుకోవట్లేదు, మేడం పిల్లలు ఎక్కువగా ఫోన్ చూస్తున్నారు, పిల్లలు నాకు ఎదురు సమాధానాలు చెప్తున్నారు, నేను ఎలా వాళ్ళని కంట్రోల్ చేయాలి, ఇలాంటి సతమతం అవుతున్న తల్లులు పేరెంట్స్కి ఈ వీడియో అండి. ఈరోజు మనము ఎలా మేనిఫెస్ట్ చేసుకోవచ్చు పిల్లలు చక్కగా చదువుకోవడానికి, వాళ్ళు ఫోకస్గా కాన్సన్ట్రేషన్ పెరగడానికి అనేది తెలుసుకుందాం. సో మామూలుగా మనం గమనించినట్లయితే మనం ఏదైనా పిల్లలకి చెప్తున్నాము అంటే వాళ్ళు తిరిగి మనకు రిటర్న్ ఇస్తూ ఉంటారు నెగిటివ్గా, నాకొద్దు, నేను ఇది చెయ్యను, నేను వినను అని. సో మనం ఏమంటాం, దాన్ని మొండితనం అని ఒక లేబుల్ ఇచ్చేస్తాం. కానీ అది మొండితనం కాదండి. సో నేను దీని వెనుక సైన్స్ అంతా కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Manifestation మీరు ఎలా చేయాలి, వైబ్రేషన్ ఎలా క్రియేట్ చేయాలి, ఒక 4 థాట్స్ మీరు క్రియేట్ చేస్తే అది వాళ్లకు చేరుతుంది ఎలా అనేది ఈరోజు మీకు ఈ వీడియోలో చాలా ఈజీగా తెలుసుకుందాం. సో ఫస్ట్ మనము పిల్లలతో నువ్వు మాట్లాడాలి, నువ్వు చదువుకోవాలి, నువ్వు ఇలా ఉండాలి అని చెప్పడానికి ముందు మనం ఎంతోగానో ఆలోచిస్తాం. వాళ్ళతో ఏ విధంగా మాట్లాడదాం, ఏ విధంగా చెప్దాము అనేది మనము చాలా థింక్ చేస్తూ ఉంటాం. అదొక వారం రోజులు అవ్వచ్చు, ఒక 2 రోజుల ముందు నుంచి అవ్వచ్చు, ఒక 4 రోజుల ముందు నుంచి కూడా అవ్వచ్చు. మనం పదే పదే పిల్లలు చదువుకోవట్లేదు, పిల్లలు తినట్లేదు, పిల్లలు చెప్పిన మాట వినట్లేదు, వాడికి చదివింది ఏమీ గుర్తుకు రావట్లేదు, పాప అసలు ఏమి చదవట్లేదు, ఇలా పదే పదే మన మైండ్లో మన ఎనర్జీ డిస్టర్బ్డ్గా ఉంటుంది. వాటి గురించి ఆలోచించి, పిల్లల యొక్క బిహేవియర్ ఆలోచించి, పిల్లల యొక్క భవిష్యత్తు ఆలోచించి ఓవర్గా థింక్ చేయడం వల్ల మన మైండ్లో మనకు ఎనర్జీ చాలా నెగటివ్లో వైబ్రేషన్స్ ఉంటుంది. ఈ వైబ్రేషన్ని మీరు క్యారీ చేసి పిల్లల దగ్గర వెళ్ళినప్పుడు మీరు చాలా మృదువుగా, ప్రశాంతంగా, పిల్లలకి చాలా రెస్పెక్ట్ఫుల్గా, చాలా గౌరవంగా చెబుతున్నా కూడా వాళ్ళు మనకు తిరిగి నెగటివ్ స్టేట్మెంట్స్ అనేది ఇస్తూ ఉంటారు. అదంతా కూడా మీరు ఇచ్చిన ఎనర్జీ పాస్ మన పిల్లలకి. ఏ విధంగా అంటారా? వారం రోజులు మీరు ఏదైతే మీ పిల్లలతో చర్చించాలి, మాట్లాడాలి అని అనుకుంటున్నారో ఆ థాట్స్, ఆ ఎనర్జీస్, ఆ వైబ్రేషన్స్ అన్నీ కూడా మీరు మీ పిల్లలకి షేర్ చేశారు. అందుకోసమే వాళ్ళ రిఫ్లెక్షన్ అలా వచ్చింది. So power of mind, power of subconscious mind, power of thought అంత పవర్ఫుల్గా ఉంటుంది. సో ఇలా మనము ఏదైతే డిస్టర్బ్డ్ ఎనర్జీ క్రియేట్ చేసుకున్నామో మనం మైండ్లో వాళ్ళు వినకపోవడం వల్ల వాళ్ళు మనకు తిరిగి అదే మైండ్ ఎనర్జీ ఇస్తున్నారు. సో ఈ విధంగా మనము మన పిల్లల్ని చెయ్యండి, ప్రతిరోజు సేమ్ స్టోరీ చెప్తున్నాం, నువ్వు చదవట్లేదు, నువ్వు తినట్లేదు, మార్క్స్ తక్కువ వస్తున్నాయి, నువ్వు ఫోకస్ పెట్టట్లేదు, కాన్సన్ట్రేటెడ్గా చదవట్లేదు అని మనం పదే పదే పిల్లలకి చెబుతూ ఉండడం వల్ల మనము వాళ్ళని అదే అట్రాక్ట్ చేసుకునేలాగా చేస్తున్నాము. సో అలా మనము చేయకూడదు. ఇప్పుడు మీరు ఈ రూమ్లో ఉన్న మీ ఇంట్లో మీరున్నారు, పదే పదే పిల్లల గురించి మీరు ఈ విధంగా ఆలోచిస్తున్నారు. మా పిల్లలు తినట్లేదు, మా పిల్లలు ఎక్కువగా ఫోన్ చేస్తున్నారు, ఎక్కువగా టీవీ చూస్తున్నారు, ఎక్కువగా చాక్లెట్స్ తింటున్నారు, అస్సలు చెప్పిన మాట వినట్లేదు, బాగా ఎక్కువగా మొండితనం అవుతుంది, బుక్స్ అంటేనే ముట్టుకోవట్లేదు. మన మైండ్లో కంటిన్యూగా ఈ ఆలోచనలు అనేటివి గిరా గిరా తిరుగుతూ ఉన్నాయండి. ఇలా ఎక్కడ చేస్తున్నారు మీరు? మీ ఇంట్లో, మీ యొక్క స్పేస్లో చేస్తున్నారు. ఈ రూమ్లో నేను చేశాను, ఈ మాటలన్నీ మాట్లాడాను, ఈ రూమ్ అంతా కూడా ఈ వైబ్రేషన్తోనే ఉంది, ఇదే ఉంది. ఎయిర్ ఫ్రెషనర్ అంటే మన రూమ్లో మనం వాడే ఎయిర్ ఫ్రెషనర్ని మనం ఈ నెగిటివ్ వర్డ్స్, ఈ స్ట్రెస్ఫుల్ వర్డ్స్తో, నెగిటివ్ ఎనర్జీస్తో నింపేస్తున్నాము. ఇదే రూమ్లోకి తర్వాత స్కూల్ అయిపోయిన తర్వాత మీ పిల్లలు వచ్చి ఈ రూమ్లోనే ఉంటూ వాళ్ళు ఈ ఎనర్జీనే తీసుకుంటారు. మీరు ఏదైతే ఎయిర్ ఫ్రెషనర్ రూమ్లో ఇచ్చారో అదే వాళ్ళు తీసుకోవడం స్టార్ట్ చేశారు. ఆ నెగటివ్ వర్డ్స్, ఆ నెగటివ్ ఎనర్జీస్, ఆ నెగటివ్ వైబ్రేషన్స్, నెగటివ్ ఆలోచనలన్నీ కూడా పిల్లలకి మీరిచ్చారు. యూనివర్స్ సబ్జెక్ట్లో మీకు ఈ పాటికి అర్థమై ఉంటుంది, ప్రతిదీ కూడా ఎనర్జీస్, ప్రతిదీ కూడా వైబ్రేషన్, ప్రతిదీ కూడా ఫ్రీక్వెన్సీ. కాబట్టి మనము ఈ ఇంట్లో మనము ఈ ఆలోచనలు, ఈ ఎనర్జీ, ఈ వైబ్రేషన్ని క్రియేట్ చేసాము. క్రియేట్ చేసి మళ్ళీ పిల్లల్ని చదువుకో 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 అని ఒత్తిడి చేసినప్పుడు వాళ్ళకి ఆ ఒత్తిడి, ఆ నెగటివ్ వైబ్రేషన్, ఆ నెగటివ్ ఎనర్జీయే వెళ్తుంది. ఇంకా స్పష్టంగా ఈజీగా చెప్పాలి అంటే మనకి ఇంట్లో కూడా దేవుడిది గది ఉంటుంది, పూజాలయం ఉంటుంది, పూజా మందిరం ఉంటుంది. కానీ మనం ఇంట్లో కూర్చొని దేవుణ్ణి స్మరించినప్పుడు ఒక్కొక్కసారి వేరే వేరే ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఫుల్ కాన్సన్ట్రేటెడ్గా చదవలేము, వినలేము, దేవుణ్ణి ప్రార్థించలేము అని అనిపిస్తుంది మనకు. అలాంటప్పుడు మనము సరే గుడి కన్నా వెళ్ళొద్దాం, మనసు ప్రశాంతంగా అనిపిస్తుంది అనేసి గుడికి వెళ్తారు. గుడికి వెళ్ళగానే మీకు చాలా ప్రశాంతంగా దేవుడి మీద ఫోకస్ చేయగలుగుతారు. ఎందుకంటే ఆ ఎయిర్లో ఆ వైబ్రేషన్, ఆ పాజిటివ్ థాట్స్ అనేది క్రియేట్ అయ్యింది. ఒకటే థాట్ రిపీటెడ్గా మీరు ఆ వైబ్రేషన్ని సెట్ చేసినట్లయితే దాన్ని పాజిటివ్ వైబ్రేషన్ అంటారు. ఎందుకు? దేవుడు గుడిలోనే ఉన్నారా? లేదు కదా. ఇంట్లో ప్రతి దగ్గర పరమాత్మ ఉన్నాడు, ప్రతి ఒక్క దగ్గర మనకు భగవంతుడు ఉన్నాడు. కానీ మనం ఇంట్లో కూర్చొని మనము ధ్యాస పెడుతున్న దేవుణ్ణి స్మరణ చేద్దామంటే మనకు రావట్లేదు. కానీ గుడికి వెళ్ళినప్పుడు ఆ వైబ్రేషన్, ఆ పాజిటివ్, ఆ స్పిరిచువల్నెస్ అనేది ఎందుకు వస్తుంది? మనం ఆ వైబ్రేషన్ని, ఆ యొక్క పాజిటివ్ థాట్ని మనం పదే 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 ఆ యొక్క ఎన్విరాన్మెంట్లో క్రియేట్ చేయడం వల్ల గుడికి వచ్చిన ప్రతి వ్యక్తి కూడా భక్తి, స్పిరిచువాలిటీ, దేవుడికి అంకిత భావంతో రావడం వల్ల ఇవన్నీ కూడా పాజిటివ్ వైబ్రేషన్స్. ఈ పాజిటివ్ ఎనర్జీ అంతా కూడా మనకు అక్కడ స్ప్రెడ్ అయి ఉండడం వల్ల మనం వెళ్ళగానే మనము దేవుడికి తొందరగా కనెక్ట్ అవుతాం. సో ఇదంతా కూడా ఎనర్జీ వైబ్రేషన్. అదేవిధంగా మీరు మీ ఇంట్లో మీ పిల్లలకి చదువుకోండి, చెయ్యండి అని చెప్పడం కన్నా మీరు ఒక వైబ్రేషన్ని క్రియేట్ చేయండి. నా పిల్లలు ఫుల్ కాన్సన్ట్రేషన్తో చదువుతారు, నా పిల్లలు స్ట్రెంగ్త్ ఎక్కువ, నా పిల్లలు బలశాలి, they are powerful, నా పిల్లలు చాలా తెలివైన వాళ్ళు, నా పిల్లలు చాలా కైండ్ఫుల్, నా పిల్లలకి బాగా మంచి హెల్పింగ్ నేచర్ ఉంది, నా పిల్లలు చాలా మంచిగా ఒక్కసారి చదవగానే గుర్తుపెట్టుకునే మెమొరీ ఉంది. ఇలాంటి మనము పవర్ఫుల్ థాట్స్ని మనం క్రియేట్ చేయాలి. ఇక్కడి నుంచి మన సబ్ కాన్షియస్ మైండ్ నుంచి ఏ ఎనర్జీ ఇచ్చినా, ఏ వైబ్రేషన్ ఇచ్చినా మీ పిల్లలకి అది రీచ్ అవుతుంది. సో మనము మన పిల్లల దగ్గరికి వెళ్ళి మీరు చదువుకోవట్లేదు, మీరు ఫోన్ ఎక్కువ చూస్తున్నారు, పదే పదే ఇది చెప్పి ఆ వైబ్రేషన్ని క్రియేట్ చేయడం కన్నా మీ పిల్లలు ఎలా ఉండాలనుకుంటున్నారో ఆ యొక్క అఫర్మేషన్స్, ఆ యొక్క ఆలోచనలు, ఇందాక నేను చెప్పిన విధంగా నా పిల్లలు చాలా కాన్సన్ట్రేటెడ్గా చదువుకుంటున్నారు, మా పిల్లలు చాలా ఇంటెలిజెంట్, నా పిల్లలు చాలా స్మార్ట్, నా పిల్లలు హెల్తీగా ఉన్నారు. ఈ విధంగా మీరు వైబ్రేషన్ని పదే పదే ఇంట్లో క్రియేట్ చేయండి. వాళ్ళతో చెప్పకండి, జస్ట్ మీరు క్రియేట్ చేయండి. ఆ తర్వాత మీ పిల్లలతో ఎప్పుడు కూడా మీరు చదువుకోండి అని చెప్పడం కన్నా, వాళ్ళని ఎప్పుడు మీరు ఈ ప్రాబ్లం ఈ ప్రాబ్లం అని చెప్పడం కన్నా వాళ్ళలో ఉన్న స్ట్రెంగ్స్, వాళ్ళలో ఉన్న పాజిటివ్ థింగ్స్ని వాళ్ళకు పదే పదే చెప్తూ ఉండండి. వాళ్ళని ఎప్పుడు కూడా పాజిటివ్గా పెట్టండి. చూడండి, మీ పిల్లలు మీరు చెప్పినట్టుగా కంపల్సరీగా వింటారు. సో మీ పిల్లలతో మీరు మాట్లాడాల్సిన మాటలు, నువ్వు అందరితోనూ చాలా ఫ్రెండ్లీగా ఉంటావు, నువ్వు అందరితోనూ చాలా ఈజీగా కలిసిపోతున్నావు, నాకు అది చాలా నచ్చింది, నువ్వు ఎవరికైనా ఏదైనా కావాలి అంటే టక్కున హెల్ప్ చేయగలుగుతున్నావు, నాకు నీలో నీ హెల్పింగ్ నేచర్ చాలా బాగా నచ్చింది. ఇలా పాజిటివ్ మీ పిల్లల్లో మీరు గమనించిన పాజిటివ్ థింగ్స్ని వాళ్ళని చెబుతూ వాళ్ళని పాజిటివ్ దిశకి మారుస్తూ మీరు ఇంట్లో కూడా ఆ పాజిటివ్ వైబ్రేషన్ని క్రియేట్ చేసి చూడండి. ఒక్క వారంలోనే మీ పిల్లల యొక్క వైబ్రేషన్ ఫ్రీక్వెన్సీ డిఫరెన్స్ అనేది కనిపిస్తుంది. సో మరెన్నో ఇలాంటి వీడియోస్ మీరు చూడాలి అనుకుంటే తప్పకుండా ఫాలో చేయండి, షేర్ చేయండి. అలానే మీరు నా ఫ్రీ మాస్టర్ క్లాస్ అటెండ్ అవ్వాలనుకుంటే కింద గ్రూప్ డిస్క్రిప్షన్లో ఉన్న వాట్సాప్ గ్రూప్ లింక్ని మీరు క్లిక్ చేసి జాయిన్ అయినట్టయితే నన్ను లైవ్గా మాస్టర్ క్లాస్లో, ఫ్రీ మాస్టర్ క్లాస్లో కలవచ్చు. సో ఇంకెందుకు ఆలస్యం, మనం తిరిగి లైవ్ మాస్టర్ క్లాస్లో కలుద్దాం. Thank you so much.